ముందుగా బ్రేకింగ్ చూద్దాం. అమెరికాలో మళ్లీ కాల్పులు కలకలం సృష్టించాయి. మిన్నెసోటా మినియాపోలిస్లో ఓ క్యాథలిక్ పాఠశాలలో దుండగుడు కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. మరో 17 మందికి గాయాలయ్యాయి. కాల్పులు జరిపిన తర్వాత దుండగుడు కూడా చనిపోయినట్లు పోలీసులు తెలిపారు. విద్యార్థుల ప్రార్థన సమయంలో కిటికీలో నుంచి పిల్లల వైపు కాల్పులు జరిపారని పోలీసులు తెలిపారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, అమెరికాలో కాల్పులకు సంబంధించి సమాచారం ఏంటి?
చందు, దాదాపు అమెరికా మిన్సెసోటా అనేటువంటి రాష్ట్రము, దీంట్లో ఒక అనౌన్సియేషన్ అనేటువంటిది క్యాథలిక్ చర్చి ఉన్నటువంటి స్కూలు. దాదాపు ఒక 395 మంది విద్యార్థులు ఉండేటటువంటిది ఒక, అంటే దాదాపు ఇది మనకు అండర్ గ్రేడ్ స్కూల్ అని చెప్పవచ్చు. 8th class వరకు ఇక్కడ విద్యార్థులు చదువుతారు. అయితే ఉదయము మనకు 8 గంటల, అంటే మన భారత కాలమాన ప్రకారం కాదు, అక్కడ ఉండేటటువంటి కాలమాన ప్రకారంగా కొద్దిసేపటి క్రితం, దాదాపు ఒక 2 గంటల క్రితమే ఈ సంఘటన జరిగింది. 8 గంటల అక్కడి కాలమాన ప్రకారం 8 గంటల 15 నిమిషాలకు ఏదైతే పిల్లలు అంటే వెళ్ళి లోపలికి వెళ్ళేటటువంటి సమయం అనుకోవచ్చు, కొంత ఫ్రీగా పిల్లలు తిరిగేటటువంటి సమయం చూసేసి ఏదైతే ఇక్కడ కాల్పులు జరిపినటువంటి సమయము, ఒక అంగతకుడు ఏదైతే లోపల విద్యార్థులు ఉండేటటువంటిది పిల్లలు ఉండేటటువంటి ఒక కిటికీల సైడ్ నుంచి వచ్చేసేసి దాని పక్కన ఒక చర్చ్ ఉంది. ఆ చర్చ్ తర్వాత ఈ ఏదైతే పిల్లలు ఉండేటటువంటి స్కూల్ ఉండేటటువంటి కిటికీ విండో దగ్గరికి వచ్చేసేసి అక్కడి నుంచి కాల్పులు జరిపినటువంటి అట్లు పోలీసులు నిర్ధారించారు. దాదాపు ఈ ఘటనలో ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా 3 విద్యార్థులు మరణించారు. దాదాపు 17 మంది విద్యార్థులు చిన్నారులు హాస్పిటల్లో ఉన్నారు. దాదాపు ఒక ముగ్గురి పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి సమాచారం. దాదాపు ఒక 395 మంది ఉండేటటువంటి విద్యార్థులు ఈ విధంగా 24 గంటలు కాక ముందే మరొకసారి కాల్పులు జరిగినటువంటి ఘటన అయింది అన్నటువంటి అక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ అందరూ కూడా చెప్తున్నటువంటిది. అయితే దాదాపు మనకు 24 గంటల క్రితం కూడా ఇలాగే అంటే కొన్ని స్కూల్స్ లో ఇలా తుపాకుల మూతతో కొంతమంది ఫైర్ చేస్తున్నారు అన్నటువంటి ఒక ఫేక్ కాల్స్ కూడా రావడం జరిగింది. దానితో కూడా కొంత కలకలం రేగినటువంటి సంఘటన. దాదాపు 24 గంటల క్రితం కూడా ఇలాగే మొత్తం అంతా యుఎస్ కి సంబంధించినటువంటి కొన్ని స్కూల్స్ లో జరిగింది. అయితే అదంతా కూడా ఒక ఫేక్ కాల్స్ అనేవి పోలీసులు నిర్ధారించారు. కానీ ఈ రోజు జరిగినటువంటిది ఘటన మాత్రం ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనిపై ఏదైతే డొనాల్డ్ ట్రంప్ కూడా కొద్దిసేపటి క్రితము చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఆ సంఘటనా స్థలాన్ని FBI ఆక్రమించుకున్నది, అంటే FBI అంతా కూడా సెక్యూరిటీ ఫోర్స్ అంతా ఉంది. వైట్ హౌస్ ఎప్పటికప్పుడు కూడా దీనిపై నిఘా వేస్తుంది, పర్యవేక్షిస్తుంది అంటే కూడా అక్కడ ఒక కీలకమైనటువంటి అప్డేట్ ని కూడా ఇక్కడ ట్రంప్ ప్రకటించడం జరిగింది. అయితే ఇది ప్రీ కిండర్ గార్డెన్ స్కూల్ కాబట్టి ఇది దాదాపు 8వ తరగతి వరకు ఉండేటటువంటి విద్యార్థులు, అది డ్రాప్ ఆఫ్ సమయం, దాంతో కొంత మృతుల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది అంటూ కూడా అక్కడ పోలీసులు అని చెప్తున్నారు. తర్వాత ఏదైతే ట్రామా సెంటర్ కి విద్యార్థులను వెంటనే హుటాహుటిగా ట్రామా సెంటర్ కి పంపించడం జరిగింది. దాదాపు 17 మంది అని చెప్తున్నారు, కానీ అంతకన్నా ఎక్కువగా విద్యార్థులు గాయపడ్డారు. కొంతమంది పిల్లల చిన్నారుల పిల్లల పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది అన్నటువంటిది మాత్రం సమాచారం అందుతుంది.
అంటే కళ ఎలా చూడాలి అంటే ఇద్దరు చిన్నారులు చనిపోయినట్టు తెలుస్తోంది. ఇంకా మీరు చెప్తున్న దాని ప్రకారం సంఖ్య పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. మరోవైపు ఎవరైతే కాల్పులకు పాల్పడ్డాడో ఆ దుండగుడు అతను కాల్చుకుని చనిపోయినట్టు కూడా చెప్తున్నారు. ఎంతవరకు నిజం? అసలు కాల్పులకు గల కారణాలు ఏంటి అనేది ఏమైనా తెలిసిందా?
కానీ ఇప్పటి వరకు ఏదైతే ఈ ఘటన జరిగి దాదాపు ఒక 2 అవర్స్ మాత్రమే, 2 or 3 hours మాత్రమే సమయం అయింది. అయితే అతని కాల్పులు జరిపినటువంటి వయస్సు వ్యక్తి మాత్రము దాదాపు ఒక 20 years అంత ఏజ్ మాత్రమే ఉంది అన్నటువంటిది మాత్రం ఇప్పుడు పోలీసులు ఇస్తున్నటువంటి సమాచారం. అయితే దాదాపు మనకు అతడు మానసిక స్థితి సరిగానే ఉంది, అలాంటి కొంత అంటే మెంటల్ డిప్రెషన్ తో ఉండే వ్యక్తిలా కనపడట్లేదు. కానీ ఏదైతే షూట్ చేసిన తర్వాత ఆ పక్కనే చర్చ్ ఉన్నటువంటి సైడ్ కి వెళ్లి అతని తనంతకి తాను షూట్ చేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి అతని గురించి ఇంకా డాటా తీసుకోవాల్సినటువంటి అంటే సమాచారాన్ని కూడా రాబడుతున్నారు. కానీ ఏదైతే ఎంటర్ ఆ వీడియో క్లిప్పింగ్స్ అనుకోవచ్చు, లోపలికి ఎంటర్ అయినప్పుడు అనుకోవచ్చు, ఆ క్లాస్ రూమ్ దగ్గరికి బయటి నుంచి అంటే లోపలికి వెళ్లకుండా బయటి నుంచి చర్చి గోడకు ఆనుకొని ఈ కాల్పులు చేశాడు. ఆ కాల్పులు జరిపిన తర్వాత వెంటనే ఏదైతే చర్చ్ గోడ పక్కకి వెళ్ళేసి తనను తను షూట్ చేసుకున్నాడు. అక్కడ ఆ వ్యక్తి గురించి కూడా వెంటనే అలర్ట్ కావడము, సెక్యూరిటీ అంతా కూడా అలర్ట్ కావడం, తనని పట్టుకునే ప్రయత్నం లోపలనే మరొక వైపు నుంచి కాల్పుల మోత వినపడ్డము, తనని తను షూట్ చేసుకోవడం. అక్కడ పిల్లల అరుపులు, తర్వాత ఒకవైపు ఏదైతే పిల్లలు క్లాస్ లో ఉండేటటువంటి ఒకేసారి భారీ శబ్దాలు కూడా రావడంతో పిల్లల అరుపులు, చాలా మంది కింద పడిపోవడము, వెంటనే అక్కడ కొంతమంది ఏదైతే క్లాస్ రూమ్ లో ఉండేటటువంటి టీచర్స్ కానీ వీళ్ళంతా కూడా అలర్ట్ కావడము, సైరన్ మోగడము, అంత గందరగోళమైనటువంటి ఒక్కసారి ఏమవుతుంది అన్నటువంటి టెన్షన్ తోటి మనం ఏదైతే క్లిప్పింగ్ చూస్తున్నామో ఆ చిన్న పిల్లలు కూడా ఆ పేరెంట్స్ వచ్చే వరకు కూడా వాళ్ళ మానసిక స్థితి ఏ విధంగా ఉన్నదని కూడా ఒకసారి ఊహించడం కూడా చాలా కష్టం.
రైట్ Okay,
ఎందుకనంటే అదంతా కూడా పిల్లలు లోపలికి వెళ్ళారు, పేరెంట్స్ కూడా లోపల పిల్లలు క్షేమంగా ఉంటారు అని చెప్పేసి, అంటే పిల్లలంతా కూడా క్షేమంగా ఉంటారు అనుకుని పేరెంట్స్ అనుకుంటారు. కానీ వాళ్ళు వచ్చేంత లోపల ఈ విధంగా ఘటన జరగడము, తర్వాత చాలా మంది పిల్లలు మాత్రం ఇప్పుడు చాలా కొంత క్రిటికల్ గా ఉంది అన్నటువంటిది మాత్రము సమాచారం అందుతుంది. ఏదైతే 24 గంటల క్రితము ఒక స్కూల్లో కూడా ఇలాంటి ఘటన అయ్యింది. దానికి సంబంధించినది కూడా దాదాపు ఒకరు మరణించారు. 24 గంటల క్రితం ఇలాంటి సంఘటన అయ్యింది. అయితే అక్కడ మనకు మినియాపాలిస్ అన్నటువంటిది ఒక స్కూలు, ఆ స్కూల్లో మధ్యాహ్నం పూట అయ్యింది 24 అవర్స్ బ్యాక్. అక్కడ ఒక కాల్పుల్లో ఒక వ్యక్తి కూడా ఒకరు అక్కడ ఒక విద్యార్థి మరణించారు. తర్వాత ఆ ఘటనలో 6 మంది గాయపడ్డారు. అంటే 24 గంటలు తిరగకన్నా ముందే ఇక్కడ మరొక స్కూల్లో కూడా ఈ విధంగా ఒక అంగతకుడు ఈ విధంగా కాల్పులు జరపడం అన్నది పిల్లలకి ఎంత సెక్యూరిటీ ఉన్నది అన్నది ఒక్కసారి ఆలోచించాలి. అంటే మనం ఈ వారంలోనే అక్కడ ఉండేటటువంటి బయట అంటే ఎవరైతే ట్రావెల్ చేస్తున్నటువంటి వాళ్ళ మీద కూడా కాల్పులు జరుపుతున్నారు. ఒక సెక్యూరిటీ అనేది లేకుండా పోతుంది. అసలు ఇక్కడ పిల్లల మీద కూడా దాదాపు 24 గంటలు తిరగకుండానే ఇప్పటికి ఒక 3 స్కూల్స్ లో కూడా ఇలాంటి కాల్పులు జరగడం అన్నది అక్కడ ఎంత సెక్యూరిటీ ఉన్నది మాత్రం ఒకసారి ఆలోచించాలి చందు.
right right Kala, thank you for the updates. అమెరికాలో మళ్లీ కాల్పులు కలకలం సృష్టించాయి. మిన్నెసోటా మినియాపాలిస్లో ఓ క్యాథలిక్ పాఠశాలలో దుండగుడు కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు, మరో 17 మందికి గాయాలయ్యాయి. ఇక కాల్పులు జరిపిన తర్వాత దుండగుడు కూడా చనిపోయినట్లు పోలీసులు తెలిపారు. విద్యార్థుల ప్రార్థన సమయంలో కిటికీలో నుంచి పిల్లల వైపు కాల్పులు జరిపారని పోలీసులు